విశ్వాస జీవితంలో సన్నగిల్లిపోతూ ఉంటారు, ఆత్మీయ నడిపింపులో బలహీనులై ఉంటా ఉంటారు. దేవుని యొక్క నామమును బట్టి దేవుని యొక్క రక్తము చేత కడగబడి దేవునికి సంఘమై ఉన్న ఆ సంఘానికి శిరసైన యేసుక్రీస్తు ఆ సంఘాన్ని చక్కగా అమర్చాడు అని రాయబడుతుంది. ఆ అమర్చబడటానికి దేవుని యొక్క కృప మనపై ఉంది. సర్వ శరీరము సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున ఏం చేయబడుతుందట? పని చేయుచుండగా. తన తన పరిమాణము అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి. శరీరములో అవయవాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని. ఈ కన్ను నువ్వు వద్దు అని ఏ భాగం కూడా చెప్పలేదు. ఈ చెయ్యి వచ్చి నువ్వు నాకు వద్దని ఇలా మూస్తే, ఆ చెయ్యి మూస్తే ఆ శరీరం అంతటికీ గాయమేనండి, అపాయమేనండి. ఏ చెయ్యి కుడి చెయ్యి ఎడమ చెయ్యి రెండు కొట్టుకొని నువ్వొద్దు నువ్వొద్దన్నా ఏ దేనికి సమస్యనండి. ఏ అవయవము దేనికి అమర్చబడిందో దానిని క్రమముగా దానికి అమర్చబడినటువంటి నియమాన్ని చక్కగా జరిగించాలి. అలాగనే సంఘంలో కూడా విశ్వాసులు ఉన్నటువంటి మనకి ఒక్కొక్క నియమం ఉంటుంది. కొంతమంది పాటలు పాడే నియమం ఉంటుంది, కొంతమంది ప్రార్థించే నియమం ఉంటుంది, కొంతమంది ప్రోత్సాహపరిచే వారు ఉంటారు, కొంతమంది పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇతరులను దేవుని మందిరానికి నడిపించే వాళ్ళు ఉంటారు, కొంతమంది గురించి వారు చేసిన పనుల గురించి సంఘములో కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళ పేరుని బట్టి ప్రకటన చేయాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి వారి పరిమాణమును బట్టి వారు క్రమముగా పని చేస్తున్నారు కాబట్టి. నువ్వేమీ చేయవు, సోమరిలాగా ఉంటావు, చేసే వాళ్ళని చేయనివ్వు, బద్ధకం కలిగి ఉంటావు. వాళ్ళ గురించి చెప్పాడు, నా గురించి చెప్పలేదంటావు. మహేషే గాడిదని ఏ గాడిద జడగొట్టిందంట ఏమండి, తెలుసా దాన్ని మీకు? మేసే గాడిదని కూసే గాడిద, అదేదేందో తినేదాన్ని తినేవాడు. ఆత్మీయంగా నువ్వు ఎదగవు, ఎదిగే వాళ్ళని ఎదగనివ్వు. నీ పరిమాణాన్ని బట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. సంఘములో మనకంటూ ఒక పరిమాణం, నిన్ను తీసేయలేదండి, నువ్వు వద్దని లేదండి, నీకంటూ ఒక పరిమాణాన్ని ఒక బాధ్యతనిచ్చాడు. నీకు ఇచ్చిన దాన్ని చక్కగా చేయి, నీకు ఇచ్చిన దాన్ని విశ్వాస సంబంధంగా చేయి, నీకు ఇచ్చిన దాన్ని ఆత్మ సంబంధంగా చేయి, నీకు ఇచ్చినటువంటి దానిని నమ్మకంగా చేయి, నీకు ఇచ్చిన దాన్ని సంపూర్తి చేయి. అంతేగాని నా స్థాయి గొప్పది, నేను అది చేయటం ఏంటి, చాలా రకరకాలైనటువంటి మైండ్లు విశ్వాస జీవితాలు ఉండుటను బట్టి సంఘాలు పాడైపోతున్నాయి. నీకు ఈ సంఘంలో దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, ఈ సంఘ బిడ్డగా నిన్ను చేర్చుకున్నాడు, ఈ సంఘానికి నీవు ప్రయోజకుడిగా ప్రయోజకురాలుగా ఉండాలని దేవుడు ఆలోచన చేశాడు. ఆ సంఘము ఆయన శరీరము. ఈ శరీర యొక్క భాగాలలో ఏ భాగానికి గాయమైనా కానీ ఎక్కడికి వెళ్ళిపోద్దండి? తలలోకి వెళ్ళిపోద్ది బాధ. అబ్బా అంటది. ఏమండి, కింద కాలు ఏలుకు దెబ్బ తగిలిన, చేతి ఏలుకు దెబ్బ తగిలిన, శరీర భాగంలో ఎక్కడే దెబ్బ తగిలినా కానీ ఎక్కడ బాధ కలిగిద్దండి? తలలోకి వెళ్ళిపోద్ది. గమనించండి, నీ వల్ల బాధపడకూడదు, నీ వల్ల గణపరచబడాలి, నీ వల్ల సంఘము క్షేమాభివృద్ధి కలిగి ఉండాలి. అందుకని అంటున్నాడు, ప్రతి కీలు వల్ల కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు అని రాశాడు. సంఘము ఏం కలగాలంట? క్షేమ అభివృద్ధి, క్షేమంగా ఉండాలంట. మరలా ఏమవ్వాలంట? అభివృద్ధి అవుతూ ఉండాలట. అభివృద్ధి అవ్వటం అంటే ఏంటంటే, ఒక సంఘములో ఉన్న నీవు ఆ శరీరంలో ఉన్న భాగములాగా నీకు ఇచ్చిన బాధ్యతను, నీకు ఇచ్చిన పనిని క్రమంగా నమ్మకంగా దాన్ని నెరవేర్చావు అంటే నిజంగా సంఘము క్షేమాభివృద్ధి కలిగిద్దండి. మూతి ముడుచుకోవటము, ముసలమ్మ ముచ్చట్లు చెప్పటము, లేనిపోని ఏలు పెట్టి చూపించటము, రకరకాల నువ్వేంటి, నువ్వు ఎలా ఉన్నావు, నీ విశ్వాస జీవితం ఎలా ఉంది, నీ ఆత్మీకంగా ఎలా ఎదుగుతున్నావు, ఆత్మ సంబంధంగా నిన్ను నువ్వు సరి చేసుకుంటున్నావా, తీర్చిదిద్దుకుంటున్నావా? ఏ నేను క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, నాకంటూ ఒక బాధ్యత దేవుడు నాకు ఇచ్చాడు, దాన్ని నేను సక్రమంగా నెరవేరుస్తున్నానా లేదా అనేటువంటిది ఒక భాగము శరీరంలో ఉన్న భాగానికి ఆలోచన కలగాలి. ఈ శరీరమునకు శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. ఆయన సంతోషించున్నట్లుగా, ఆయన ఘనపరచబడినట్లుగా ఆ సంఘము, ఆ శరీరము ఏమై ఉండాలి? ప్రేమయందు తనకు కలిగిన క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి ఏం చేయాలంట? శరీరానికి అభివృద్ధి కలుగ చేయాలి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవునిగా శారీరకంగా ఉన్నటువంటి మనలో ఏదైనా బలహీనత కలిగినా, ఏదైనా అనారోగ్యం కలిగినా, ఏదైనా గాయం కలిగినా, ఏదైనా మనిషి యొక్క భాగాల్లో ఎటువంటి పరిస్థితి కలిగినటువంటి అనారోగ్యం వచ్చినా అలా వదిలేస్తారండి? దగ్గుతున్నావు, ఏం దగ్గే కదా దగ్గుతూ ఉంటావా?
గాయమైంది, ఆ గాయమే కదా అని వదిలేస్తావా? ఏం చేస్తాం దానికి మనం? ఆ గాయానికి ఏం చేస్తాం చెప్పరేంటి? అర్థం కాలేదా మీకు? వదిలేస్తారనుకుంటా. ఏం చేస్తారు? మందులు వాడతారు గాయం తగ్గటానికి, దగ్గుకి మందులు వాడతారు. ఏదైనా శరీరంలో బాగాలేదంటే వెంటనే ఆపరేషన్ చేయాలంటే ఇంటి వాళ్ళందరూ సంతకం పెట్టేసి, ఆమె బతికితే చాలు, ఆయన బతికితే చాలు, మాకు ఈ డబ్బుతో ప్రాముఖ్యం కాదు, బతికించండి అని చెప్పి ఏం చేస్తారు? ఒక చిన్న కంటి పొర వచ్చేసరికి చెప్తున్నాడు సాయి, ఇంట్లో వాళ్ళందరూ సంతకాలు పెట్టాలి. వెంటనే రూపాయి సమస్య కాదు, మా కన్ను బాగుండాలి మేము. ఒక అవయవము, ఒక బలహీనత మనల్ని వెంటాడితే అది బాగవటానికి మనం ఎంతగా రిస్క్ తీసుకొని దాన్ని బాగు చేసుకుంటున్నామో, ఒక సంఘంలో కూడా ఆ సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి, అది ప్రేమయందు అతకబడి ఉండటానికి, ఆత్మీకమైనటువంటి దేవుని యొక్క శ్రేష్టతను అనుభవించటానికి ప్రభు యొక్క నామంలో ప్రియమైనటువంటి సంఘమా, దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులు, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ సంఘానికి చెరుపుగా ఉన్నావా, క్షేమాభివృద్ధి కలిగించే వ్యక్తిగా ఉన్నావా? నీవు ఈ సంఘంలో ఒక భాగం, ఒక అవయవం. దేవుడు నిన్ను ఈ సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేయటానికి దేవుడు నిన్ను నిలబెట్టాడు. దానిని బట్టి ఆ శిరసైన క్రీస్తు నీ యందు ప్రేమ కలిగి.